అందరికీ ఊరందరూ పంచిపెట్టినట్టు తిట్టావు కదా నన్ను, ఎందుకు అక్క అన్ని తీసుకొచ్చి ఇచ్చే.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడున్నామో తెలుసా? మనం వేనం వచ్చాం కదండి, మహేశ్వరి గారి ఇంటికి వచ్చాము. మహేశ్వరి గారి గార్డెను అచ్చు మన బుజ్జి తోటలాగే చేస్తారట. అది ఏంటో చూసేద్దామా? నాకైతే చాలా కంగారుగా ఉంది, మీకు కూడా చూపిస్తాను. ఎందుకంటే చాలా మంది కుండీలు లేవని, మట్టి లేదని బాధపడుతుంటారు కదా. మహేశ్వరి గారి దగ్గర చాలా ఐడియాలు ఉన్నాయట, మనం నేర్చుకుందాము, వెళ్దామా? మరి వచ్చేయండి. హాయ్ మహేశ్వరి గారు,
హాయ్ రండి మాధవి గారు, రండి రండి రండి. చాలా సంతోషం మీరు ఇలా వచ్చినందుకు.
ఇదిగోనండి, మీరు ఇండోర్ మొక్కలు అడిగారు కదా, మన దగ్గర కటింగ్ అయితే తీసుకొచ్చాను.
అవును. ఉమ్, చాలా
మరి మొక్కలు పెంచే వాళ్ళకి ఇంతకంటే ఏమి ఇవ్వలేమండి. మరి చాలా ఇదిగోనండి Bonus అనమాట మనకి విజయ్ గారు.
thank you అండి, చాలా thanks. విజయ్ గారు.
కాకినాడ వెళ్ళి వీరిని కలుద్దాం అనుకున్నాం కదా,
నిజంగా చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని ఇలా కలవడం అసలు.
నేను షాక్ అయిపోయానండి మీరు పలకరించగానే.
అవును, అసలు ఇదే ఫస్ట్ టైం మన ఇద్దరం
మహేశ్వరి గారు,
హాయ్.
చూసుకోవడం.
మరి మీ గార్డెన్ చూస్తే చాలా బాగుంది.
అయ్యో, మాది చాలా చిన్నదే, చాలా మంది మీద.
చాలా మంది ఏమంటున్నారంట, అలా కాదండి, మీ దగ్గర మీ తోట ఎంత చిన్నదని కాదండి, మీ తోటలో చాలా పొదుపుగా ఒదుగ్గా మొక్కల్ని పెంచుతారని తెలిసింది నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్న చిన్న కుండీల్లో కూడా కాయలు అయితే కాయిస్తున్నారట.
ఉమ్.
అది ఎంతవరకు నిజమో నేనే చూడాలని పని కట్టుకుని మీ గార్డెన్ కోసం ఈ ఊరైతే వచ్చానండి.
చూడండి. ఓకే. ఉమ్, సరే.
మరి మనం ఎక్కడ ఉన్నా మరి సందడే సందడి కదా. మేమందరం కూడా ఇక్కడ వేనం వచ్చి అందరం కలిసాము. ఎక్కడెక్కడ వాళ్ళం అందరం ఒక గూటు పక్షులు అయ్యాము. చక్కగా మనందరం కూడా సరదా సరదాగా ఈ గార్డెన్ వీడియో అయితే చేసేద్దాము. వచ్చేయండి. మరి ఏమేమి ఉన్నాయా రండి
మా ఫ్లవర్ షో సందర్భంగా మా ఊరు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ ఒకేసారి,
ఉందండి,
మాకు కూడా అండి చాలా చాలా చాలా.
అందరూ అందరూ ఒకేసారి హాయ్ బృంజితోట ప్రేక్షకులందరికీ హాయ్.
చెప్పండి.
హాయ్.
మరి ఎందుకు ఆలస్యం, చూసేద్దాం, వచ్చేయండి. ఎలా వను లేదు, ముందు మాత్రం ప్యాషన్ ఫ్రూట్ కానీ చూద్దామా.
ప్యాషన్ ఫ్రూట్స్ తీసేస్తారా?
చూసారా కాయలు చూడండి ఎంత బాగున్నాయో. మాకెందుకండి కాయట్లేదు, మీరు ఏమేస్తున్నారో, ఎలా వచ్చింది తీగ. ఇదిగోనండి, బాగుంది కదా.
పైకి చూపించండి. ఇగో ఇక్కడ కూడా ఉంది.
ఎన్ని ఎన్నాళ్ళైందండి ఇది పాదు?
ఇది ఒక సంవత్సరం అయిందండి వేసి.
ఎక్కడి నుంచి కింద వేసారా కుండీలో?
కింద వేసాను, అంతకుముందు టబ్లో వేసాను, రాలేదు, అది సరిగ్గా లేదు.
అది అది మ్యాటర్ అండి. మనమేమో గిన్నెలో వేసాం, వారేమో కింద వేసారు.
గిన్నెలో వేసాము, చనిపోయింది. మళ్ళా కింద వేసాను. ఇంకా ఇది ఇన్ని కాయలు అంటే ఇప్పుడు ఒక నలభై కాయలు అలా కాసి ఉంటుంది.
ఎన్ని కాయలు కాస్తుందండి అసలు? పండు అయిందండి ఇప్పుడు?
పండు అయ్యిందండి, పండు అయ్యి అయ్యి అయ్యాయి.
పళ్ళు పళ్ళు అయినాయా? ఎలాగుంటాయండి పండు?
పండు లైట్ పింక్ కలర్లో ఉంటుంది. ఇవి పచ్చికాయలు ఇంకాను.
బాగున్నాయండి కాయలు.
అది ఇవి
జ్యూస్ చేస్తారా మీరు?
జ్యూస్ చేస్తారండి. ఇవాళ మేము యానం ఫ్లవర్ షోలో పెట్టాము కాయలు.
తల్లి ఎలా రమ్మా?
వాళ్ళు లోపల ఫ్లవర్ షోలో చూపించడం కోసం లోపల పెట్టారు వాళ్ళు.
ఇది క్యాన్సర్ కీమో ఇచ్చిన వాళ్ళకి తాగితే మంచిదంట కదండి.
మంచిది అని అంటున్నారు. దాని గురించే ఆరోగ్యానికి పనిచేస్తుంది. ఇదిగోండి కాయలు
మీరు కూడా తాగుతున్నారా లేదా?
తాగుతున్నానండి.
తాగండి, మంచిదే, మనం కూడా తాగొచ్చట.
ఓ మీ
కానీ ఫస్ట్లో ఎలా కోయాలనేది సరిగ్గా తెలియలేదు. లేతకాయలు కోసేసాము. తర్వాత ఇప్పుడు కొంచెం దీని మీద ఒక అవగాహన వచ్చింది. కాయ చాలా లైట్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు కోస్తుంటే మనకి లోపల గుజ్జు బాగా వస్తుంది.
ఇప్పుడు ఇది
అది కేశవర్ధిని అండి. నాకైతే ఫస్ట్ పువ్వు గురించే నేను తీసుకున్నాను. నాకు అప్పట్లో తెలియదు అది తలకి నూనె తయారు చేసుకోవచ్చు అని.
ఇదిగోనండి తోట, తోట అంతా కూడా కేశవర్ధిని అయితే చాలా ఉన్నాయి.
కేశ కేశవర్ధిని నూనె కాసుకుని తలకు రాసుకుంటే తయారు చేస్తున్నానండి.
తయారు చేస్తున్నారా?
అది దాని గురించి బాగా ఎక్కువ అన్నిటిలోనే పెట్టాను అనమాట.
ఈ పువ్వులు కూడా బాగున్నాయి కదండి.
పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. ఫస్ట్లో అయితే మొక్కలు రెండు రెండు ఆరోగ్యానికి సంబంధించి కేశవర్ధిని ఆకులు పువ్వులు మొత్తం అన్నీ కలిపి మిక్సీ కొట్టేసి దీని తోడు గుంటగలగరాకు కొన్ని మందార పువ్వులు అన్నీ వేసి నూనె వేసి మరగపెట్టి కొంచెం మెంతులు కరివేపాకు కొద్దిగా
అయితే మనం అందంగా కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు. అయితే నూనె ఎలా తయారు చేస్తున్నారు? ఇదివరకండి మార్కెట్లోని కేశవర్ధిని నూనె అని ఉండేదండి.
ఉండేది.
అది అంటే ఇప్పుడు నీ మొక్క చూసే తెలుస్తుంది, దాని పేరు మాత్రం కేశవర్ధిని.
తెలుస్తుంది కేశవర్ధన్
అది వాడేదాన్ని నేను తలకి, జుట్టు రాలిపోయిన వల్ల అది వాడితే తగ్గేది. అంటే మనం ఇప్పుడు మనం కూడా తయారు చేసుకోవచ్చు.
తయారు చేసి
బాగుంది కదండి, మంచి ఐడియా. చూసారా, ఎవరి గార్డెన్ కన్నా వస్తే ఇలా ఒక్కొక్క ఐడియా ఉంటుందని మేమైతే ఇలా గార్డెన్లు పరిగెడుతూ ఉన్నాము. కానీ చాలా షికార్లు పుకార్లు అయితే చాలా వస్తున్నాయి. మరి ఇలాంటివన్నీ మేమేమి లెక్క చేయమండి, ఇలా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాము. అయితే మీ తోటలో పళ్ళ మొక్కలు కూడా చాలా బాగున్నట్టున్నాయండి.
ఎక్కువ అది జామ అండి, కేజీ జామ విత్తనాలు ఇచ్చారు.
ఇదేటండి?
అక్కడ కాయ ఇస్తే అందులో విత్తనాలు వేసాను.
మీకు జామక జామకి ఒక ఐడియా చెప్పమంటారా?
చెప్పండి.
మంచి కాయలు కాయాలంటే ఇది ఉంది కదండి, ఇలా రెండు ఆకులు గిల్లేయండి.
తెంపేసి
గిల్లేస్తే ఇలా మనకి కొమ్మలు వస్తాయి. ఇలా పొడవైన ఆకులను మాత్రమే, మన ఇలా కురసగా ఉన్నది కాదు. ఇలా వ్యవసాయంలో మనుషుల్ని పెట్టి చేయింతామండి.
అయిపోయిందా అండి?
ఇలా సార్ ఇది
ఆ పాప వచ్చేస్తున్నాము.
సపోటా అండి,
సపోటా.
ఆ, సరే అండి అయితే. ఆ, సరే అండి అయితేనే అయిపోయింది, వచ్చేస్తున్నాం. అంటే మాధవి గారు వచ్చారని ఒక
ఇదేటండి ఇది?
దానిమ్మ అండి అది. ఇది ఎప్పుడు కొంచెం కాయ వస్తూనే ఉంటుంది, బాగానే వస్తుంది.
దానిమ్మ. ఆహా, ఈ ఇదేటండి ఇది ఇలాగా అలంకరించారు?
ఇవండి మాకు ఇది వరకు మెట్ల దగ్గర డూమ్ ఉండేదండి ఇలా రౌండ్గాను. దానికి అక్కడ ఇంకా పెద్ద షెడ్ వేసాక మొత్తానికి చివరి వరకు ఒకట ఒకేలా ఉంటుంది, అది తీసేసి మొత్తం వేయించేద్దాం అన్నారు.
ఇది మీదా? ఇదంతా మీదేనేమో ఐడియా.
ఇది ఇది నేను మొన్న ఐడియా ఆరు నెలల క్రితం పాదులు పెట్టుకోవడానికి ఉంటుందని అందులో తీసేసిన ఊసలు ఇలా పంపించాను.
చూసారా, ఇలాగుంటుందండి.
మళ్ళీ లేకపోతే పాదు దిగిపోద్ది కదా మరి బరువుకి.
చిక్కు చిక్కుడు పాదులు పెట్టారు.
చిక్కుడు చిక్కుడు పాదులు కొంచెం దొండపాదు అక్కడ ఎక్కిచ్చాను అనమాట. క్లవ్ బీన్స్ ఒకటి ఉంది
మనకి అన్ని తీగజాతి మొక్కలు కూడా ఇందులో వేసుకోవచ్చు.
దీని మీద, ఇంక పాదు అల్లి ఇగోండి ఇదేమో ఇదంతా క్లవ్ బీన్స్ అండి. ఇగో ఈ మొగ్గలు ఉన్నాయి చూసారా, అది నిన్నే కోసాను మొక్కలు.
ఆహా, అవునండి, తీగజాతి మొక్కలకే ఎంత ప్లాన్గా వేశారు చూడండి. ఇలా మన ఇంటి వేస్ట్ని ముందు ఉపయోగించుకుని
మిగిలిపోయిన వైరు ఊస ముక్కలు అయ్యినండి. ఇగో పెద్దది పనికి తెప్పించింది, మొత్తం ముక్క వాళ్ళు వదిలేశారు.
ఆహా
మళ్ళీ షాపులో మరి పట్టుకెళ్తారు, ఎక్కువ రోజులు అయిపోయాక వాళ్ళు తీసుకోరు కదా, అందుకని ఇంకా సపోర్ట్గా ఉంటుందని చెప్పి దీన్ని ఏమో ఈ చివర బిగ వెల్డింగ్ చేయించేసాను.
ఇదిగోనండి, ఇది ఏంటండి ఇది?
ములగ చెట్టు అండి, మొల
ఈ ములగ చెట్టు ఎందులో ఉందండి?
మొన్న నాలుగు కాయలు ఇంక ముందు కాసాయి తీసేసాను. ఇగో ఈ ఒక్కటే చిన్నది ఉండిపోయింది.
ములగ చెట్టు మాత్రం ములగ పువ్వులు కూడా వాడచ్చు అంటున్నారు కదండి.
ములగ చెట్టు ములగ చెట్టుకి మీరు చెప్పిన అవునండి, మీరు చెప్పిన ఐడియా పాటించాక మా ములగ మొక్క కొంచెం బాగా పువ్వు వస్తుంది.
ఏంటది మన వాళ్ళు కూడా చెప్పండి కొంచెం.
ఏముంది, నాన్ వెజ్ తినిపిస్తున్నాం వాటికి.
అవునా, ఏం చేస్తారా?
అవును, పచ్చిరొయ్య తొనకాయలు, చేప పొట్టు అన్నీ పట్టుకొచ్చి దాన్ని మొదట్లో పాతి పెట్టేస్తాను.
అయితే ఇదివరకు ఏం చేసేవారు చెప్పండి మన వాళ్ళకి.
ఇది వరకైతే మామూలుగా వేసామండి కంపోస్టు
కాదండి, ఆ పచ్చిరే తలకాయల్ని ఏం చేసేవారు?
అవన్నీ. రాత్రి వరకు ఉంచి మాకు బయట పారేయడానికి ఉండదు, అన్ని షాపులు అవిను మాకు ఇక్కడ. రాత్రి వరకు ఉంచి వాళ్ళ కొట్లన్నీ కట్టేసాక అప్పుడు పట్టుకెళ్ళి బయట పారేసి వచ్చేదాన్ని డస్ట్బిన్లో.
చూసారా ఎంత మనకి ఉపయోగం అవుతుందో.
లేకపోతే మళ్ళీ దాన్ని కూడా కంచి కవర్లో కట్టి ఫ్రిడ్జ్లో దాచించి మర్నాడు డస్ట్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఆ శ్రమ తప్పింది నాకు.
అమ్మ బాబు, డైరెక్ట్గా వేసేస్తారా?
డైరెక్ట్గా అడుగున మట్టిలో తవ్వేసి పెట్టేస్తానండి.
ఇదిగోనండి ములగ చెట్టు ఎంత బాగా కాపు కాసిన ములగ చెట్టు ఉన్నది ఎందులో ఉందో చూడండి, మీకు ఐడియా ఉంటుంది.
వంద రూపాయల టబ్ అండి, వంద రూపాయల టబ్లో ఉంది.
వంద రూపాయల టబ్బు. ఇక్కడ ఇదేంటండి ఇది?
ఇది గులాబ్ జామున్ తెల్ ఎరుపు ఎరుపుదండి, చిన్న కాయ వచ్చింది.
ఆహా, గులాబ్ జామ్. ఇది ఇక్కడ మనకి నేరేడు లాగా ఉందండి.
ఇది నేరేడండి.
కా కాపు వచ్చిందండి
ఇంకా ఇంకా కాపు అది ఒక్కటే రాలేదు. ఇదేమో మలబరీ.
మీకు. ఇప్పుడు దానికి ఏం చేస్తారంటే మట్టిని తిరిగేసేసి మీ దగ్గర ఏ కంపోస్టులు ఉంటే అవి ఫుల్గా ఇచ్చేసి రెండు రోజులు ఉదయం సాయంకాలం వాటరింగ్ చేయండి. మీకు ఇప్పుడు కరెక్ట్ అయిన సమయం వచ్చేద్దండి.
ఓకే, సరే అండి.
ఇక్కడ పెద్ద కవర్ ఏదో ఉన్నట్టుంది.
ఇది మా యానం గవర్నమెంట్ వాళ్ళు మూడు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవైలో సబ్సిడీలో రెండు వేల రూపాయలు కట్టించుకుని ఈ గ్రో బ్యాగ్ ఈ పెద్దది ఇగోండి ఈ సైజు కవర్లు అన్నీ ఒక మూడు సైజులు అన్నమాట.
అవునండి, ఇందులో
మూడవ రకం మూడవ రకం ఓ మూడవ రకం ఓ మూడు సైజుల్లో గ్రో బ్యాగ్స్ ఇవి.
మా ప్రభుత్వం కూడా ఇస్తే బాగుండండి ఎలాంటి.
రెండు ఒక టూల్ కిట్టు, ఒక వాటరు పోసుకునే మనకి క్యాన్ ఉంటుంది కదా అది, ఒక ఎనిమిది బస్తాల మట్టి, ఇవన్నీ ఇచ్చారండి సబ్సిడీకి అని చెప్పి.
ఆహా, అబ్బా ఎంత పొడుగు ఇది చూసారా ఎంత సైజు ఉందో.
ఇది
ఇదిగోండి, ఇది ఇది అయిపోయిందండి.
ఇది ఎర్రది బొబ్బరి చిక్కుడు అప్పుడు అయిపోయింది.
ఇది పట్టుకోండి, చూపించండి చూపించండి ఎంత సైజు ఉందో చూడండి.
ఇగో ఎలా తినేస్తుంది,
పర్పుల్ కలర్ విత్తనం నాకు కూడా మీట్లో ఇచ్చారండి.
పర్పుల్ కలర్ అండి. ఇదిగోండి ఇంకా వస్తున్నాయి.
ఈ సైజు బాగా కాస్తుంది.
ఇగో ఇంకా పెరుగుతాయండి, ఇవి వస్తున్నాయి.
అవునండి,
అదో
బాగుందండి. ఇదంతా కూడా మీరు చిక్కం కట్టినట్టున్నారటి.
అవునండి, నేను ఇప్పుడు ఒకదాని అమ్మాయి పాదు ఎక్కి దిగి ఎత్తి అయిపోయింది మాకు ఇది.
ఆహా ఆహా,
అంటే ఏదన్నా చేసుకున్నా పట్టుకెళ్ళినా కొంచెం హైట్ ఉండాలి కదా అని హైట్ పెట్టించారు.
ఇందులో వంగపాదులు పెట్టినట్టున్నారు.
అంత ఎత్తు మనం కట్టలేక నేను వల తెచ్చేసి కట్టేసాను అనమాట పాదులు పాకడానికి.
మామిడికాయ చెట్టు కింద నుంచి ఉన్నట్టుందండి.
మామిడి చెట్టు కింద నుంచి ఉన్నదండి మాది, పునాస్కాప్ మామిడి, చాలా పుల్లగా చాలా బాగుంటాయి కాయలు.
ఈ కాయలేనండి అక్కడికే మీ మీటికి పట్టుకొచ్చారు.
మీటి పట్టుకొచ్చానండి ఇవి బాగా పైనుంచి కోసుకొచ్చాను.
బాగా కాస్తుంది, పైనుంచి కూడా కోసుకొచ్చండి.
ఇంకెక్కడా వదలలేదు మీరు మొత్తం.
లేదండి, ఉన్న ప్లేస్ తక్కువ సగం మరి షెడ్ వేస్తాం కదా.
ఇది దానిమ్మ కాస్తుందండి ఇది.
దానిమ్మ అండి, ఆ దానిమ్మ పువ్వులు వచ్చేయండి. ఈసారి నిలబడలేదు ఇంకా, పువ్వు మాత్రం పూస్తుంది.
ఇదిగోనండి గోరింటాకు చిన్న కవర్లో మీకు చెప్పాను కదండి.
మందార, గోరింట
ఇదిగోనండి సంచి, ఈ కవర్ బ్లా బ్లాక్ కవర్లో.
బ్లాక్ కవర్ అడుగుని వేర్లు వచ్చేసినాయని మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఇంకో కవర్లో పెట్టేసాను.
అవునా? ఇదిగోండి.
లా వెల్వెట్ చిక్కుడు, పర్పుల్ వెల్వెట్ చిక్కుడు
ఆహా, ఇవి ఒక ఒక ఆయన కట్టండి, నడువు నొప్పట్టండి, మోకాలు నొప్పట్టండి.
పచ్చడి చేస్తారండి.
ఏ అల్లం పత్తి దాంట్లోనే అల్లం ఎలాగేస్తాం, ఇంత ఒక అంగులు ముక్క, చిన్న అంగులు ముక్కనే చితగొట్టేటండి కూరలో వేయించుకుంటున్నారటండి.
ఒక్క వేస్తున్నారు.
అంతే, నా కాళ్ళు నొప్పులు తగ్గినాయి అట, నడుము నొప్పి కాళ్ళు నొప్పి తగ్గింది.
నడుము నొప్పి తగ్గి తగ్గింది. టాబ్లెట్లు కూడా తయారు చేస్తున్నారంట. నల్లేరు పెట్టే మాకు నడుము నొప్పికి తీసుకున్నాం.
అవునండి. అయితే మనం నల్లేరు పచ్చడి చేసుకుని తింటాం అప్పుడప్పుడు, అలా కాదటండి, చిన్న ముక్క వేసుకుని అల్లంలాగా వేసుకుంటున్నారట.
అవును అవును మొక్క వేసుకోవాలమ్మ.
బాగుందండి కదా ఐడియా మనకి.
బాగుందండి, అది ఉపయోగపడేదే.
అదండి.
ఇదిగోండి కొండపిండి కూడా అక్కడక్కడ వేస్తూ ఉంటాను, వస్తాయి వాడతాం కొండపిండి.
కొండపిండాకు వేరు కూడా. మీకు డాక్టర్లు కూడా చెప్పారండి, నాకు కిడ్నీ రాళ్ళు గురించి వెళ్తే ఏమన్నారంటే, అమ్మ మీకు ఇది దొరుకుతుందా అని అడిగారు. రోజు నాలుగు ఆకులు నవ్వులు మింగేయమ్మ. నాకు డాక్టర్ గారు చెప్తుంటే నవ్వు వచ్చింది నాకు.
అవును, ఏంటి ఇలాగ?
చెప్పరు కదండి డాక్టర్లు, మందులే మింగండి అమ్మ అంటారు.
అవును, మందులో మింగండి అంటారు.
ఇక్కడ మామిడి మొక్కలు అంట్లండి.
ఇవి అంట్లండి, ఇవి కడియంలో తీసుకున్నాయే మూడేళ్ళ క్రితం.
అవునా?
పువ్వు అయితే బాగా వస్తుంది కానీ మనకి అంత నిలబడదు కదా.
మీరు మరి కుండీని వంద రూపాయల గిన్నెలోకి మార్చేసుకోండి.
మార్చమంటారా?
మార్చండి, వస్తుంది వస్తాయండి. మామిడికాయలు చాలా బాగా కాస్తున్నాయి.
ఓకే.
మీకు ఈ గ్రో బ్యాగ్ కూడా చాలా బాగా కాస్తుందండి. ఈ గ్రో బ్యాగ్ వేసేసుకోండి లేకపోతే.
గ్రో బ్యాగ్ ఓకే అండి. ఇది నిమ్మండి, మా నాటు నిమ్మ ఇది.
ఇవన్నీ కూడా నిమ్మ.
ఇది సిటీజీలో ఇచ్చిన సపోటా అండి.
ఇది ఏంటండి కుండీలాగా ఉంది ఏంటండి ఇది? కుండీలాగా ఉంది ఏంటండి ఇది?
ఇది ఇది కుండి కుండీ కాదండి ఇదంతాను.
ఇక్కడే కుండీలాగా ఉందండి. ఆహా
ఇటువైపు వర్షం నీరు మరి అలా వెళ్ళిపోతుంది కదా, అందుకని గట్టు కట్టించేసాము.
ఆహా.
ఇవి బోగన్విల్ల కాగితం పూలు, ఎడీనియం ఒకటి ఉంది.
ఏంటండి
ఇందులో పసుపు, ఇగో బీరపాదులు పెట్టాను మొన్న, వస్తున్నాయి ఇప్పుడే. ఇక్కడ ఇది కొండపిండి,
ఏదో వెరైటీగా అంటుందండి ఇది, ఏంటంటారు?
డిసెంబరం పువ్వు అండి, రెండు రంగులు డిసెంబరం, నామాల డిసెంబరం.
డిసెంబరం పువ్వు బాగుంది అండి వెరైటీగాని, నామాల డిసెంబరం అంటున్నారు.
ఇదో దొండ అండి, దొండ తీగ కూడా ఇక్కడ ఇందులో ఉంది.
ఇది మాత్రం ఇంకా ఎక్కడ ఇది కూడా గ్రో బ్యాగ్లు వేసారు దొండతీగి.
అన్నీ గ్రో బ్యాగ్ ఇదిగోండి గ్రో బ్యాగ్లోనే పెద్దది గ్రో బ్యాగ్.
జామ జామ వంగ.
ఇగో వంగ మొక్కలు, మళ్ళా బీన్స్ ఇవి గ్రీన్ పెట్టాను, బొబ్బరి చిక్కుళ్ళు గ్రీన్ అన్నీ పెట్టాను.
అవునండి అవునండి. ఇవి మాత్రం చూడటానికి భలేగా ఉందండి ఇది, చాలా కేశవర్ధిని.
బాగుందండి. కేశవర్ధిని
ఇవేటండి వెరైటీగా ఉన్నాయి?
ఇది మామూలుగా మొక్క ఏది బాగుంటే అది తీసేసుకునేవారు మా హస్బెండ్.
ఆహా,
ఇవి అన్నీ నేను అనుకోవడం మనకి ఇది ఉన్నాయి కదా, ఇవి ఇవితో ఈ బంతి అలాంటిదే కానీ ఆకు కూడా రె- ఎర్రగా ఉండి ఇవి ముత్యాలు ఇంకా చిన్నగా ఉన్నట్టు చాలా అందంగా కనపడుతుంది.
భలేగా ఉన్నాయి కదండి ఇవి. అవునవును, ఇది కొమ్మ వచ్చేద్దండి నాకు అనిపిస్తుంది.
దూరం నుంచి చూస్తుంటే తెల్లగా మనకి ఆ వస్తుంది వస్తుంది ఎక్కడ కానీ పెలుసు చాలా త్వరగా ఇరిగిపోతుంటుంది.
అవునండి, చూడటానికి రంగు కూడా బాగుందిరండి, ఇది చాలా కలర్ఫుల్గా కలర్ఫుల్గా ఉంది.
ఆ, బాగుంది బాగుంది, బాగా పెరిగిపోతుంటుంది బలంగాను. ఉమ్.
ఇదిగోనండి, నేను చెప్పాను కదా, ఈ ములగ చెట్టు ఈ బియ్యపు సంచిలో ఎంత సంవత్సరం.
<laughs> సంవత్సరం ఉంటుంది, మళ్ళా సంవత్సరం మళ్ళీ తీసి మళ్ళీ కొత్త సంచి పెట్టేస్తున్నాను అందాక.
మరి చూడండి దీని ఐడియా ఎంత బాగుందో. ములగ చెట్టు చూసారా, కాయలు ఎన్ని కాసిందండి?
ఇది ఇంకా కాపు రాలేదండి, ఇప్పుడే పువ్వు వస్తుంది. అదిగో ఫస్ట్ టైం ఆకే కోసుకుంటున్నాం ఎక్కువ, అదిగో ఇప్పుడు ఫస్ట్ టైం పువ్వు వస్తుంది.
అవునా? అదేలేండి, అక్కడ చెట్టు కాయలు కాస్తుంది, ఇదేమో ఆకుకు ఉపయోగించుకుంటున్నారు.
అది కాస్తుంది,
చూసారా, ఇవి కూడానండి. ఇదిగో చూసారా, అదేలేండి.
అది పోయింది పోయింది, మళ్ళా మార్చాలి.
అవును, బియ్యపు సంచి మనకు ఒక సంవత్సరం ఉంటుందండి.
ఉమ్.
ఇదేం బాదండి, కనుపు చిక్కుడి మనకు సీజన్ సరిపోతుంది.
ఇది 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 కనుపు చిక్కుడు అండి. ఇదిగో ఉమ్, సరిపోతుందండి ఒక సంవత్సరం ఈ చిక్కుళ్ళకి సరిపోద్దండి.
చూసారా, కరెక్ట్గా మన సీజన్ అయిపోతే తీసేద్దాం.
ఇదిగోండి ఇవి ఈ చిక్కుళ్ళు, ఈ చిక్కుడు అండి.
మరి ఇంకేం కావాలండి మనకి?
ఇగో కాయలు, ఇది బాగుంటుంది.
కనుపు ఈ చిక్కుడు చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఆ, ఇది ఇది ఇంకో రకం అండి. ఇది ఇది కొంచెం పొడవు చామంతి,
చామంతి బాగుందండి, ఇది పెద్ద చామంతి అండి ఇదే.
పెద్ద చామంతి అండి. ఇది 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 ఒక రకం మోడల్గా ఉంది.
ఇందులోనే రెడ్, ఇదొక వెరైటీ ఉంది కదా బిళ్ళ చామంతిలో, ఇదొక రకం చామంతులు.
వెరైటీ.
ఈ నాలుగు రోజులు భలే అందంగా ఉంటాయండి.
ఉమ్, చాలా అందంగా ఉంటాయి.
మీకు ఒకటి తెలుసా, ఇవి పప్పులు వేసుకోవచ్చట.
ఈ ఆకు వేసుకోవచ్చు అండి, చిలకడ దుంప ఆకు.
వేసుకోవచ్చు, చిలకడ దుంపాకు పప్పులో వేసుకోవచ్చట.
ఉమ్, ఓకే అండి.
నాకు ఒక వీడియోకి వెళ్తే చెప్పారు.
ఉమ్, ఇందులో ఏదో పసుపు మందారానండి, గులాబీ పెద్ద మందార, అది పులిచింతాకండి, వాడతానండి పళ్ళు పులిచింతాకు.
ఇది ఇది చూడండి, ఇది ఇదేంటండి పులిసింత వాడతారా మీరు? పప్పులో వేస్తే బాగుంటుందట కదా. బాగుందండి. ఇక్కడ మీరు
ఇంకా అంటే ఒక యూనిఫామ్గా కుండీలు అవి ఉండవు మా దాంట్లో, వచ్చింది అది.
అవునండి, మనం ఇలా చక్కగా ప్రతి వస్తువుని ఉపయోగించుకుంటున్నారు.
ఉమ్.
ప్రతి మొక్క కూడా చాలా ఉన్న చిన్న కుండీ అయినా చాలా బాగుంది. ఇది దుంప ఊరింది కదా, నాకు కూడా ఊరిందండి, బాగుంది.
ఇది ఆ, ఊరిందండి. కాదని వాదించేసారు కానీ లేదండి, ఉన్నది ఇంట్లో ఉన్న నిజం అది కాదు కాదన్నారు తినడానికి.
వాదించేశారు, అదే నిజం అంటున్నారు అందరూ. ఇదిగోనండి చామంతులు చాలా బాగున్నాయి.
చామంతులు క్రోటన్స్ కొన్ని.
ఇవి ఈ కలర్ కూడా ఇక్కడ బాగుంది.
ఇది కొంచెం వెరైటీ ఈ సంవత్సరం వచ్చింది వెరైటీది, లాస్ట్ ఇయర్ మొన్న.
అవునండి, నేను తీస్తున్నానండి మొక్క, కానీ డల్ అయిపోయింది.
ఉమ్.
చామంతులన్నీ ఇలా ఉన్నాయి. ఇదొక షెడ్ పక్కనే ఇక్కడ కొంచెం గ్రీన్గా నీడగా ఉండవలసిన మొక్కలు కూడా అమర్చుకున్నారు.
నిరుడు పింక్ వచ్చింది. ఆ. ఉమ్.
ఇవన్నీ కూడానండి
ఇది ఏమోండి మిరియాలు తీగ ఇంకా సరిగ్గా రాలేదు మిరియాలు.
మిరియాలు. ఇదండి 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 కరివేపాకన మల్టీ విటమిన్స్ ఏదో అక్కడ ఉందండి.
ఇది కరివేపాకు, మల్టీ విటమిన్ అక్కడ ఉంది.
ఇది అవును, అవునా, అవును, చాలా పెద్దది ఉందండి.
ఇది మసాలా ఆకండి, వేస్తూ ఉంటాను కూరల్లో కోసి. పెద్దదైపోయిందా అప్పుడే కొన్ని అన్ని మొక్కలు పంతొమ్మిదిలో తెచ్చాం, అక్టోబరు నెల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసాం.
అవునండి,
అంతకుముందు మాకు అన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్ గులాబీలే ఉండేవి కింద నేను దానికి తోడు అప్పుడు పళ్ళ మొక్కలు అవి తీసుకుని, ఇది ఇలాచీ అని తెచ్చాం కానీ జింజర్ తైవాన్ కానీ ఆ ఆకులు కషాయం కాసుకుంటే చాలా మంచి స్మెల్ ఉంటుంది.
ఆహా, అదే అండి, అవునండి. నేను
మీకుందా?
వాసన వస్తుందండి,
మీకుందా? ఇస్తాను, పట్టుకెళ్ళి.
చూద్దాం.
మంచి వాసన ఉంటుంది.
బాగుందండి,
ఇది మూడు వందల అరవై ఐదు చిక్కుడని తీసుకున్నామండి.
కాస్తుందండి. అలాగ అంటున్నారు, ఎంతవరకు అది చూడాలా?
ఇప్పుడే ఇప్పుడే వచ్చింది. వస్తే చూడాలండి ఈసారి. కానీ ప్రస్తుతం ఇప్పుడు
ఏ చిక్కుడైనా సరేనండి, వేసవి ఏప్రిల్ నెల మే నెల అండి కాయట్లేదు.
అదండి జ మే నెల అండి.
కావాలి అంటే ఎవరినన్ను అడగండి, ఆ రెండు నెలలు మాత్రం పూత రాలిపోతుంది.
చూడాలండి ఈసారి. ఉండదు, బాగానే ఉంటుంది.
చిక్కుడు పూత బాగానే ఉంటుంది, పూత రాలిపోతుందండి. ఇది యాపిల్ బేరు.
ఇది యాపిల్ బేరండి.
ప్రతి దానికి యాపిల్ బేరు కూడా ఈ బా ఇదేనండి. చూసారా, ఈ వాటర్ టిన్లోనే వారు కాయిస్తున్నారు అంటే అబ్బా ఏవని అస్సలు బాధపడద్దు. మనం మొక్కలు పెంచితే అవే వచ్చేస్తాయి ఎలాంటివి అయినా సరే.
ఇవి టిన్నులు కట్ చేసిన పైనవి.
అవునండి, ఈ చిన్న చిన్న వాటికి వేసుకుంటే బాగానే ఉంటుంది. చూడండి,
సిమెంటు తోటి వేస్ట్గా ఉండిపోయిందండి మాకు సిమెంట్ పని చేయించినప్పుడు. అది పాడైపోతుంది, సిమెంటు ఇసుక ఉంది కదా అని కన్నం దా ఒకటి పెట్టానండి.
ఎందుకే కన్నం కన్నం పెట్టారా?
కొన్ని ఆటలు పెట్టాను.
ఫస్ట్ నుంచి ఇలాంటివే చేసేదాన్ని నేను.
ఆహా, ఇక్కడెక్కడ అవి కొన్ని చేయించామండి మూడు.
ఈ స్టాండ్లు ఇలా చేయించారా?
ఇవేమో
మొక్కలన్నిటికి వేసే ఫుడ్ ఏమేమి ఇస్తారండి?
ఎక్కువ ఉల్లిపాయ మనం కాయగూరలు కడుక్కున్న నీళ్ళు నిలబెట్టండి, అది ఇస్తాను. ఓడబ్ల్యూసి ఇదిగోండి ఇది తయారు చేశాను.
ఇది ఈ నీళ్ళకి మనీ డబ్బా నిండా తయారు చేసుకుంటారు.
నీళ్ళు ఓడ తయారు చేసాం. అది కాక అరటిపళ్ళు బెల్లం వేసి అది రెడీ చేసి పెట్టుకున్నాను అండి. నాలుగు వారం పది రోజులకి ఒక్కోసారి అది కలుపుతూ ఉంటాను.
అవునా, చూసారు,
ఎక్కువ కాయగూరలు అవి ఇంకా నీళ్ళలోకి కడిగి వేసేసి తుక్కులు అవి
ఇవే సరిపోతున్నాయండి మనకు కదా.
అవి ఉంచేస్తానండి. ఆ మెట్ల మీద పెట్టేసి మర్నాడు సాయంత్రం వచ్చేటప్పుడు పైకి తీసుకొచ్చి అవి ఆ నీళ్ళు పోసేస్తుంటాను.
అవునండి, ఇదిగోనండి ఈ చెట్టు చూడండి ఎందులో ఉందో. ఎన్ని కాయలు కాసిందండి ఇది?
రెండు కాయలు కాసిందండి, చిన్న కాయలు.
చిన్న కాయలు. పనస చెట్టు మీకు తెలుసా?
పనస
పనస చెట్టుకి నీళ్లు పోస్తే పితృదేవతలకే భోజనం పెట్టినట్టట ఈ నీళ్లు పోయటం వలన. ప్రతి ఒక్కరూ కూడా ఈ పనస చెట్టుని మనం వెక్క వేసి కూడా పెంచుకొని చక్కగా మనం పెంచవచ్చు. కాయలు కాయాలి అన్న బాధ అయితే లేదు. వీటితో వీటిని ఆకుల్ని మనం ఇడ్లీలు కూడా వాడుకోవచ్చు అండి, బుట్టలు చేసుకుని పొట్టిక్కలు అంటారు కదా, వాటిని కూడా అలా కూడా వాడుకోవచ్చు.
పొట్టికలు పొట్టికలు అంటారండి, తయారు చేసుకోవచ్చు.
దీన్ని ఈ ఫుడ్ తినటం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్ని కాయలు కాసిందండి?
రెండండి, రెండే రెండే చిన్న కాయలు వచ్చాయి.
రెండు కాయలు కాసింది అమ్మ. ఈ చెట్టు ఈ కుండీలో ఏమంటే దీన్ని వంద రూపాయల గిన్నెలోకి మార్చేయండి, మార్చేయండి.
మార్చాలి, మారుస్తాను. ఆ పెద్ద దాంట్లో వేస్తాను.
ఫోనా అంజూర్ అండి ఇది.
పూనా అంజూరండి,
ఫోనా అంజూర్ అండి, ఇలా ఉంటుందండి. టర్కీ అంజూర్ ఏమో ఇలా లోపలికి ఉంటుంది.
ఆకులు.
నేను టర్కీ అంజూర్ నాకు ఎవరో ఇచ్చారండి, చిన్న కటింగ్ బతికింది ఇప్పుడే.
ఓకే, బతికిందండి.
మీరు ఇక్కడికి ఇది అంటు కట్టేయండి, ఇక్కడికి అంటు కట్టేసుకోండి.
ఓ ఎయిర్ లేయరింగ్ చేయమంటారు, ఇలా పెట్టేస్తే పర్వాలేదా?
చేసేయండి. ఈ కాయలు ఉన్నా పర్వాలేదు, కాయలు తయారవుతాయి. ఇక్కడ కట్టేసుకోండి. ఈ మొక్కను వేరే దాంట్లో వేసుకోండి.
అప్పుడు కింద ఓకే.
మీరు ఎందులో వేసారు ఇది? మన వాటర్ టిన్లో కూడా ఇది సరిపోద్దండి, సరిపోతుంది మనకి.
దీన్ని మార్చాలండి అయితే అందులోకి.
చూసారా ప్రతి ఈ వాటర్ అన్నాటికి.
మా ఇంట్లో ఒక మొక్కకి ఒక్కటే ఉండదు. ఏది ఏది ఖాళీ ఏది ఎవరు ఏ ఫ్రెండ్ ఏది ఇస్తే అది పట్టుకొచ్చి ఏదో దాంట్లో పెట్టేస్తూ ఉంటాం.
అవునండి, అవును, మనకు అంతేలేండి. మన ఇప్పుడు అన్నీ అన్నీ వెయ్యాలని కా ఉండి పెంచడం గొప్ప కాదండి, ఏమీ లేకపోయినా పెంచడం గొప్ప.
ఆ! అది. అది.
అంటే కొనలేక కాదు, ఉన్నంతలోనే మనం వేస్ట్ను ఉపయోగించుకోవాలి.
అదే. మనకి హ్మ్. ఉపయోగించాం.
నేనైతే అదే పాలసీ చేస్తానండి.
ఎక్కువ అదే మీరు అన్ చెప్పారు కదా! కు కు ఇది వాటర్ బాటిల్ కట్ చేసి పెట్టి ఒక్కొక్కసారి మనం అందులో వేయలేకపోతే కిచెన్ వేస్ట్ కాయగూరల తుక్కు అది అందులో వేసేసి ఆ!
అవునండి, అవునండి. దీంట్లో కంపోస్ట్ కూడా పురుగులు పురుగులు లేకుండా ఇబ్బంది లేకుండా.
ఆ! లేకపోతే అన్నీ వేరే పెడుతుంటే పురుగులయి వచ్చేస్తున్నాయి.
అవునండి, ఇది బాగుందండి.
అందుక అలా అందుకని ఆ!
నాకు కూడా ఈ పురుగులు రావట్లేదు దీనికి, మొక్కలు కూడా హెల్తీగా ఉంటున్నాయి.
గొడవ ఉండట్లేదు. ఇదిగో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టేసి
అవునండి, బాగుంది. చూసారా, నేను ఒకటే అనుకుంటానండి, నా వీడియో నలుగురికి ఉపయోగపడాలని.
అదే. ఉపయోగం అండి. అదే అదే కొంచెం తెలిసి
నిజంగా ఇలా ఉపయోగపడింది అంటే నాకే ఆశ్చర్యంగా ఉందండి.
అదిగోండి అక్కడ ఒక రెండు బాటిల్స్ అందరూ.
చింతకూర చింతకూర చూసారు కదండి మన వారి గార్డెన్ ఎంత సింపుల్గా చేసుకున్నారో. ఇలాంటి గార్డెన్ ఖర్చు పెట్టి అందంగా అలంకరించుకుందామని అందరికీ ఉంటుంది, కానీ అందరికీ సాధ్యం కాదు కొంత. తర్వాత నెక్స్ట్ ఎవరు చేస్తారు అన్న ఆలోచన కొంత ఉంటుంది. మేము ఇప్పుడు నేనున్నానండి, నాకు ఒక్కదానికి ఇంట్రెస్ట్, మా ఇంట్లో ఎవరికీ లేదు. నేను ఎంతవరకు పెంచుకోగలను అంతవరకే పెంచుకుంటాను. ఆ తర్వాత తీసి అవతల పారేయడానికి రెడీగా ఉండాలి. అలా కూడా పెంచవచ్చండి. చాలామంది మాకు డబ్బులు లేవు, మాకు వెనకాల ఎవరో తేరో అని బాధపడుతూ ఉంటారు. అలా అస్సలు బాధపడకండి. మనకి ఏ ఉంటే అవి బియ్యపు సంచుల్లో కూడా మొక్కల్ని పెంచుకొని కాయించవచ్చు అని నా మన తోటలో మీరు చూశారు, మహేశ్వరి గారి గార్డెన్లో కూడా చూశారు కదా. ఇలా ముందు మొక్కలు పెంచడం నేర్చుకోండి. ఆ తర్వాత మీరు ఏవి పెంచాలో, ఏ సైజు కుండీలు కొనాలో తర్వాత ఆలోచించండి. అంతేగాని మొదటే రెండు వేలు పెట్టండి, మూడు వేలు పెట్టండి అంటే ఇంట్లో మగవారు మొత్తం మూసుకుని ఇంట్లో కూర్చోమంటున్నారు. అందుకే మీకు ఇది చెప్తున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో.
ఇదిగోండి మాధవి గారు మా ఇంటికి వచ్చినందుకు ఎడీనియం మొక్క చిన్నది. మా బుజ్జి తోట ప్రేక్షకులందరికీ సబ్స్క్రైబ్ చేయండి. మాధవి గారి వీడియోలు అందరూ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా. Bye friends.
Bye.
Bye అండి.